అమ్మా నమస్తే.
నమస్తే.
అమ్మ, ఈసారి అన్న సర్పంచ్ నిలబడుతుండు, చదువుకున్నోడు, మన ఊరికి మంచి చేస్తాడు. అన్న గుర్తు పెన్ను గుర్తు.
ఏసుడు ఎత్తాం గానీ మా ఇంట్లో రెండు ఓట్లున్నాయి. ఓటుకు 2000 చొప్పున ఇస్తే మీకే ఎత్తాం మేము ఓటు.
పైసలేందమ్మా, మన ఊర్లో ఒక లైబ్రరీ లేదు, ఉన్న బల్లె బాత్రూమ్ లేవు, అంతెందుకు చీకటైతే ఆడగట్లకు ఒక లైట్ కూడా లేదు. అన్న గెలిస్తే ఇవన్నీ చేస్తాడు.
అవన్నీ మాకెందుకు చెప్తున్నావు? మా ఇంట్లో గిట్టి ఇస్తున్నావా? పైసలు ఇస్తేనే ఓటు ఎత్తాం, లేకుంటే మరి.
ఈ ఇళ్ళల్లో అడుగుతూ ఓలు కూడా ఓటయ్యారన్న. ఇయ్యాల రేపు సంఘం కాడ చెప్పినట్టే ఇంటురు. ఆడికే పోయి అడుగుదాంపా.
అన్న, ఈసారి చదువుకున్నోడు సర్పంచ్ మన సురేష్ అన్న నిలబడుతుండు, మన సంఘం సపోర్ట్ ఉండాలి.
ఏ చేద్దాంరా, నీకు తెలియంది ఏముంది? మన సంఘంలో 500 మంది ఉన్నారు. వాళ్ళకొక్క నాలుగు మేకపోతులు కోసి ఒక్క 5 లక్షలు ఇచ్చినాం అనుకో, మనోడే సర్పంచ్.